Hi students, A P TET online exams Brahmastra exam series line to line chapter wise tests. So దీని గురించి మీకు తెలియాలంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, రాయాలనేది కూడా మీకు డెమో చూపిస్తాను. ఒక నాలుగైదు బిట్స్ ఎక్కువ చేస్తే మనకి మళ్ళీ టైం సరిపోదు కాబట్టి, ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసేవాళ్ళు నాకు టెట్లో ఎలాగైనా సరే వన్ ఫార్టీ ప్లస్ వన్ ఫిఫ్టీకి వన్ ఫార్టీ ప్లస్ రావాలి. నేను ఎప్పటి నుంచో చాలాసార్లు టెట్ ఎగ్జామ్ రాశాను కానీ రెండుసార్లు రాశాను, మూడు సార్లు రాశాను కానీ కనీసం నైంటీ మార్క్స్ దాటట్లేదు, సెవెంటీ మార్క్స్ దాటట్లేదు అన్నవాళ్ళు, తర్వాత నాకు వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ ఉన్నాయి, నాకు ఇంకొక ట్వంటీ మార్క్స్ ఎక్స్ట్రా కావాలి, ఎందుకంటే నేను లాస్ట్ డిఎస్సిలో ఒక మార్కు రెండు మార్కులతో పోయింది, నాకు టెట్లో కొంచెం ఎక్కువ మార్క్స్ వస్తే బాగుండు అనిపించింది అని అనుకున్న వాళ్ళు, కసితో ఉన్నవాళ్ళు, సిన్సియర్గా చదివే వాళ్ళు, టైం వేస్ట్ చేయని వాళ్ళు, ఇప్పటి నుంచైనా అనకూడదు కానీ కొంచెం ముందుగానే తెలివి బుద్ధి తెచ్చుకొని చదివిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, ఓకేనా? దయచేసి వాళ్ళు మాత్రమే చూడండి, టైంపాస్గా చూసే వాళ్ళు అయితే కాదు. నేను చాలా సిన్సియర్గా సీరియస్గా చెప్పే విషయాలు మీకు ఈ విషయం ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అసలు పాస్ కూడా అవ్వలేదు అవ్వలేను, నాకు మ్యాథ్స్ అంటే భయం, లేదంటే ఇంకోటి ఏదైనా భయం, సైన్స్ అంటే భయం అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి చాలా మంచి ర్యాంక్ తెచ్చే ఈ బ్రహ్మాస్త్ర సిరీస్ అనమాట, ఓకేనా? ఇంతకుముందు రెండు టెట్లు జగన్ గారు పెట్టిన టెట్టు, చంద్రబాబు పెట్టిన టెట్లో కూడా వందల మందికి పైగా మనకి వందలు దాటిన వాళ్ళు ఉన్నారు, వన్ ఫిఫ్టీకి వన్ టెన్ దాటిన వాళ్ళు ఉన్నారు, వన్ ట్వంటీ దాటిన వాళ్ళు ఉన్నారు, వన్ థర్టీ దాటిన వాళ్ళు ఉన్నారు. కావాలంటే మన పాత వీడియోలు చూడొచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ సిరీస్ అనేది మీకు డైలీ వాట్సాప్ లింక్ ద్వారా వస్తుంది, ఓకేనా? దీని డీటెయిల్స్ అన్ని తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ దీన్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలనేది ఒకసారి మాట్లాడుకుందాం. డైలీ లింక్స్ వస్తాయి కదా, ఆ లింక్ను ఓపెన్ చేస్తే ఈ విధంగా మీ నేమ్, మీరు ఏదైతే మీరు నాకు నేమ్ ఇచ్చారో ఆ నేమ్తో మీరు లాగిన్ అవ్వాలి. నేను ఇచ్చే పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఎగ్జామ్ ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఆహారంలోని అంశాలు ఆరో తరగతి science sem one first lesson. ఇది first lesson, line to line chapter wise test టెస్ట్లు అనమాట. యాక్చువల్గా ఈ ఫస్ట్ లెసన్లో మనకి కరెక్ట్గా యాభై ఒక్క క్వశ్చన్లు మాత్రమే ఉన్నాయి. యాభై ఒకటి ఫస్ట్ లెసన్లో ఆరో ఆరో తరగతి సైన్స్ ఆహారంలోని అంశాలు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఒక్క పాయింట్ కూడా మిస్ కాదు. డయాగ్రామ్లో కానీ నీకు మీకు తెలుసా అటువంటి క్వశ్చన్లు కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఇది బ్రహ్మాస్త్ర ఎగ్జామ్ సిరీస్ అని ఒక పవర్ఫుల్ నేమ్ అని పెట్టాను అనమాట. మీరు ఈ బిట్స్ ఫాలో అయినా మీరు సరిపోతుంది అనమాట, మీరు టాప్ ర్యాంకర్ అవుతారు, ఓకేనా? అలాగే ఫస్ట్ క్వశ్చన్ ఇప్పుడు రాజ్మా ఇది ఎలా అటెంప్ట్ చేయాలంటే ఫస్ట్ టైం కదా మీకు ఆన్లైన్లో ఫిల్ ఇన్ the blanks. Rajma అంటే కిడ్నీ బీన్స్. అయితే మీరు ఈ ఈ విధంగా కిడ్నీ బీన్స్ ఈ విధంగా అయినా మీరు చేసి సబ్మిట్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఇది ఉంది కదా మనకి వాయిస్ ఓవర్, ఇలా ఇచ్చినా పర్లేదు. కిడ్నీ బీన్స్ చూసారా, ఈ విధంగా అనమాట. తర్వాత సబ్మిట్ చేయొచ్చు. దీనికోసం మీ దగ్గర గూగుల్ ఇండిక్ కీబోర్డ్ అనేది ఒకటి ఉండాలి. అది మీరు తెలుగులో చేస్తే, అంటే ఇంగ్లీష్లో చేస్తే తెలుగులో మీకు వస్తుంది అనమాట. చాలామంది తెలుసు, తెలియని వాళ్ళు అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే సార్సన్ సాగు మరియు ఆవాల ఆకు కూరగాయలు ఏ రాష్ట్రం యొక్క సాధారణ భోజనంగా చెప్పవచ్చు అంటే అది పంజాబ్. గుర్తుపెట్టుకోండి, స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చినా సరే మీకు ఈ ఆన్సర్ తప్పుగానే పరిగణించబడుతుంది. కాబట్టి తెలుగులోనే కాబట్టి తెలుగు తెలుగు ఎగ్జామ్ తెలుగులో రాయాలి, టైప్ చేయాలి. ఇంగ్లీష్ ఎగ్జామ్ ఇంగ్లీష్లో టైప్ చేసుకోవచ్చు. ఒక పరీక్ష నాళికలో సగం నీటిని తీసుకుని దానిలో టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా డాష్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. జల అయోడిన్ గుర్తుపెట్టుకోండి, అయోడిన్ అని అన్నా సరే మీకు ఆన్సర్ అక్కడ తప్పు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా మీరు స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉండొద్దు. సో ఇంత పర్ఫెక్ట్గా మీరు రాసినప్పుడు మాత్రమే మీకు ఎగ్జామ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు ఏ రూపంలో కలిగి ఉంటాయి? ఏ రూపంలో అండి? స్టార్చ్, చక్కెర. సో ఈ విధంగా అన్నమాట. చూశారు కదా ఎలా అటెంప్ట్ చేయాలో డెమో. సో తర్వాత మీరు జాయిన్ అయినప్పుడు ఇంకా మరిన్ని విషయాలు బాగా చర్చించుకుందాం. ప్రజెంటు యూట్యూబ్లో ఎక్కడా కూడా టెక్స్ట్ బుక్ వైజ్గా line to line chapter wise ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా మీకు అది కూడా ఫిల్ ఇన్ the blanks ఎందుకు నేను పెట్టాను ఫస్ట్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది బాగా వినండి, మర్చిపో స్కిప్ చేయకుండా. ఇది మల్టిపుల్ చాయిస్ మనకు యాక్చువల్గా ఎగ్జామ్స్లో అడిగేది. ఓకేనా? ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే అందులో నాలుగు ఆప్షన్లు ఉంటాయి. నువ్వు పై పైన పిట్టి చదివి అరగంట తర్వాత నువ్వు నా ఎగ్జామ్ రాసేసినా మీకు ఆ మాత్రం స్మృతి ఉంటుంది, తెలుసు కదా మైండ్లో మైండ్ సై సైకాలజీ. ఓకే ఇది ఎక్కడో చూసినట్టుంది పెట్టేద్దాం అంటే ఊహాత్మకంగా లేదా గెస్ చేసి, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే దారుణంగా థర్టీ పర్సెంట్ మాత్రమే గుర్తుండి ఆ కాసేపు ఎగ్జామ్ రాసేస్తారు. ఈ మైండ్తో మీరు వెళ్ళినప్పుడు ఓకే ఈ ఎగ్జామ్లో బాగా మార్క్స్ వచ్చేసినాయి, ఓకే అంటే పర్లేదు నేను ఒక అరగంట చదివినా పేపర్లో యాభై మార్కులకి ముప్పై మార్కులు వచ్చినాయంటే ఈజీగా నేను డిఎస్సి టెట్ రాసేద్దాం అనే ఉద్దేశంతో గెస్సింగ్ మైండ్తో మీరు అక్కడ ఎగ్జామ్ హాల్లో కూర్చునేసరికి సగం మర్చిపోతారు ఆ భయంతో, ఆ అట్మాస్ఫియర్తో. ఇంకా ఆ క్వశ్చన్ చూసిన తర్వాత వాడు వాడు మామూలుగా అడుగుతాడు, ఆ క్వశ్చన్ ఈజీగా ఇచ్చినా సరే మీకు లా లాస్ట్ డిఎస్సిలో జరిగిందేంటి, ఆప్షన్స్ కన్ఫ్యూజ్గా ఇచ్చాడు, దగ్గర దగ్గర ఉన్నట్టు ఇచ్చాడు. సో అప్పుడు ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయారు. అందుకని అసలు మీకు ఈ కన్ఫ్యూజే ఉండకూడదు. అసలు మీరు ఒక బిట్టు చదివారంటే అది వందకు వంద శాతం మళ్ళా మీరు ఎగ్జామ్ రాసే వరకు, కనీసం జీవితాంతం కాకపోయినా కనీసం ఎగ్జామ్ రాసే వరకైనా గుర్తుండాలి అనే ఉద్దేశంతో మీ చేత్తో మీరు తెలుగులో టైప్ చేసినా లేదా వాయిస్ ఓవర్ ఇచ్చినా మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తు తెచ్చుకోవాలి. తెలుసు కదా పూర్ణ ప్రశ్నలలో మీకు జ్ఞప్తికి అంటే స్మృతి స్మృతి అనేది ఎంత శాతం ఉంటుంది మీకు మెథడాలజీలో కూడా ఉంటుంది, సైకాలజీలో కూడా వంద శాతం ఉపయోగించాల్సింది. అదే నేను ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చాను అనుకో, ఏదో ఒకటి ఏ బిసిడి లేదంటే రూపాయి బొమ్మ ఏదో సినిమాలు ఉంటుంది చూసా, ఆ టైపు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ ఫిల్ ఇన్ the blanks పెట్టడం వల్ల ఇది నాకు చాలా కష్టం యాక్చువల్గా. కానీ మీకోసం ఎవరి కోసం ఒప్పుకున్నానంటే, నేను ఎవరి కోసం ఇది కొత్తగా బ్రహ్మాస్త్ర ఎగ్జామ్ సిరీస్ చేశానంటే ఒక్క మార్కు దగ్గర జాబ్ పోయిన వాళ్ళకి ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. ఒక్క మార్కు దగ్గర టెట్ క్వాలిఫై కాకుండా ఇప్పుడు డిఎస్సి కరు అనర్హులుగా ఉన్నారు చూసారో, వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది. వాళ్ళ బాధను అర్థం చేసుకుని నేను ఈ విధంగా చేస్తేనే వీళ్ళు కరెక్ట్గా చదవగలరు, ఖచ్చితంగా చదవగలరు. వామ్మో అసలు ఎగ్జామ్ ఇలా ఉంటుందా అని వాళ్ళకి భయం పుడుతుంది ఫస్ట్ ఎగ్జామ్ నుంచి. రెండో ఎగ్జామ్ నుంచి కొంచెం కష్టం తగ్గుతుంది, మూడో ఎగ్జామ్ నుంచి అలవాటు అయిపోద్ది. ఇటువంటి టఫ్ ఎగ్జామ్ ఇలాగా మీరు ఫిల్ ఇన్ the blanks చేయడం వల్ల అక్కడ వాడు ఎన్ని ఆప్షన్లు ఇచ్చుకొని మిమ్మల్ని ఎంత కష్టపడి మిమ్మల్ని ఎంత కష్టపెట్టి మిమ్మల్ని దాన్ని ఏమంటారు కన్ఫ్యూజ్ చేయని, మీకు తెలిసిన ఆన్సర్ ఒకటే ఒకటి అది పెట్టేస్తారు అక్కడ. ఓకేనా? ఎప్పుడైనా సరే ఆప్షన్లు నమ్ముకొని ఆప్షన్లు చేసుకుంటూ మనం చేస్తే వాడికి తెలుసు, నాలుగు ఆప్షన్లు నమ్ముకుని ఎవరో ఒకడు వస్తాడు, ఎవరో ఒకసారి పెడతాడు, నాలుగు ఆప్షన్లు ఇస్తాడు అనుకుని వెళ్తాడు. కానీ వాడు అక్కడ వేరే ఆప్షన్ ఇస్తాడు, దాని దగ్గరగా ఉండేది, సారూప్యంగా ఉండేది. కాబట్టి నేను ఈ విధంగా ఈసారి ప్లాన్ చేయడం జరిగింది. మరి ఎగ్జామ్స్ రాసే ముందు ఎలా చదవాలి అంటే ఏముంది, మీరు ఎస్జిటి అయితే థర్డ్ నుంచి ఎయిత్ వరకు చదువుతారు టెట్కి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చదువుతారు. టెక్స్ట్ బుక్లే మనకు దైవం. లేదు నాకు టెక్స్ట్ బుక్లు లేవంటే నేను ఆల్రెడీ ఎస్జిటి వారికి థర్డ్ నుంచి నైన్త్ వరకు సెట్స్ నా దగ్గర చాలామంది తీసుకున్నారు, రన్నింగ్ నోట్స్, అది కూడా లైన్ టు లైనే, అది తీసుకోవచ్చు. టెన్త్ అవ్వలేదు సారీ. ఇంకోటి ఏంటంటే మనకి సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఏమో మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి ఉంది, సోషల్ వాళ్ళకి కూడా ఉంది. సో అది పీడిఎఫ్ రూపంలో ఇస్తాము, అది తీసుకొని చదివి ఎగ్జామ్స్ రాస్తే సరిపోతుంది. మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది మీకు ఖచ్చితంగా. మీరు వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ పెట్టుకున్న ఈసారి మీరు ర్యాంక్ సాధించగలరు. నేనైతే బల్లగుద్ది చెప్తున్నాను. ప్రిపరేషన్ నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, మీ సైడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఎంత టార్గెట్ పెట్టుకున్నా అంతకంటే ఒక వన్ మార్క్ ఎక్కువే వస్తుంది మీకు. ఓకేనా? తర్వాత ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇవి ఇప్పుడు మీకు పెట్టేది ఎగ్జామ్ సిరీస్ అని పేరుకే కానీ ఎగ్జామ్ కంటే అంతకు మించి అనమాట. ఎగ్జామ్స్ అంటే ఓన్లీ ఏంటి, మీరు ఒక లెసన్లో ఒక యాభై బిట్లు ఉంటే ఆ యాభై బిట్లు మీకు గుర్తున్నా లేదని టెస్ట్ చేయడానికి ఒక ఇరవై ఐదు బిట్లు ఇరవై బిట్లు ఇస్తాను చూసావా, దాన్ని ఎగ్జామ్ అంటారు. కానీ ఇది అంతకు మించి అనమాట. ఎందుకంటే ప్రతి లైన్ మీకు కవర్ చేస్తాం. మీకు కొత్త బ్యాచ్ ఎప్పుడు తీస్తామంటే ఈ పద్నాలుగో తారీఖుని తీస్తాము. ఆ పద్నాలుగో తారీఖుకి బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ రోజు లోపు మీరు అమౌంట్ పే చేసి రిజిస్ట్రేషన్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జాయిన్ అవుతేనే అప్పుడు జరగబోయే ఎగ్జామ్కి పద్నాలుగో తారీఖు జరగబోయే ఎగ్జామ్ ఫస్ట్ సిలబస్ ఇవ్వడానికి ఆ బ్యాచ్లో మీరు ఉండడానికి ఎలిజిబిలిటీ అనమాట. లేదంటే మీకు రిజిస్ట్రేషన్ అవ్వకపోతే మీకు ఎగ్జామ్స్ ఓపెన్ కావు. సో ఇది వెబ్సైట్ రూల్. సో మీకు తర్వాత తర్వాత తెలుస్తుంది. దీని డీటెయిల్స్ కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్లో లింక్ ఇస్తాను. ఏది మన WhatsApp group link, Telegram link, Telegram channel link అన్నీ కూడా ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇంకో విషయం ఏంటంటే బయట ఎగ్జామ్స్కి దీనికి కొంచెం వేరియేషన్ ఉండొచ్చు, లేదంటే వాళ్ళతో సమానంగా ఉండొచ్చు, మన అమౌంట్ కొంచెం ఎక్కువైనా ఉండొచ్చు. బట్ నేను ఇంత లైన్ టు లైన్ చేయాలంటే నాకు చాలా వేల బిట్స్ వస్తాయి, చాలా ఎగ్జామ్స్ వస్తాయి. సో మనకు బిట్స్ ఎగ్జామ్స్ పెరిగే కొద్దీ ఎగ్జామ్ వెబ్సైట్ నా దగ్గర ఎక్కువ మనీ పర్సెంటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు నా దగ్గర కూడా తీసుకుంటాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఫీజు నిర్ణయించడం జరిగింది. మీకు ఇష్టమైతేనే మీరు అన్నీ మీరు ప్రతిదీ కూడా నేను టైప్ చేసి ఉంచాను తెలుగులో, మీరు మంచిగా చదివి మీకు ఇష్టమైతేనే మీరు వెంటనే జాయిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు పద్నాలుగో తారీఖు ఎవరైతే మన స్టూడెంట్స్ ఇంకా రెడీగా ఉన్నారో జాయిన్ అయ్యి వాళ్ళతో పాటు మీరు కూడా ప్రతిరోజు డైలీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సిలబస్ బట్టి మీకు రెండు రోజులు ఇవ్వాలా ఒక రోజు ఇవ్వాలని కూడా నేనే చెప్తాను. సో మీకు ముందు రోజే సిలబస్ ఇస్తాను. వాట్సాప్లోనే మీకు లింక్ ద్వారా ఇగో ఇంతకుముందు రాసినట్టుగానే వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు పాస్వర్డ్ ఇచ్చి మీరు ప్రతిరోజు కూడా లేదా రెండు రోజులకు ఒకసారైనా మీరు రాసుకోవచ్చు. మీరు ఇది టెట్ వరకు వ్యాలిడిటీ, మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. గ్రూప్లోకి రండి, మీకు నచ్చితే అది చదివి మీరు వెంటనే జాయిన్ అవ్వండి. బుక్స్ కూడా కావాలనుకున్న డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. గుర్తుపెట్టుకోండి, ఇది ఏపీ వాళ్ళకి S G T, school assistant maths, school assistant science, school assistant social వాళ్ళకి మాత్రమే, ఈ నాలుగు కోర్సుల వారికి మాత్రమే నేను ప్రజెంట్ పెడుతున్నాను.